AI నుంచి ఆశించిన ఫలితాలు రావట్లేదా? అయితే ఈ విశ్లేషణ మీకోసమే. ఇందులో మనం PromptEngineering అనే ఒక కళ గురించి తెలుసుకోబోతున్నాం. AIని మనకు కావాల్సినట్టుగా ఎలా పనిచేయించాలో చూద్దాం. ఈ ప్రాబ్లం మనలో చాలామంది ఫేస్ చేసే ఉంటాం కదా. AI దగ్గర నుంచి చాలా జెనరిక్గా, అస్సలు ఉపయోగపడని, కొన్నిసార్లైతే పూర్తిగా తప్పు సమాధానాలు వస్తుంటాయి. నిజంగా చాలా చిరాకు తెప్పిస్తుంది. కానీ అసలు సమస్య ఏఐది కాదనుకుంటే, బహుశా మనం దాన్ని అడిగే పద్ధతిలోనే లోపముందేమో. దీన్నే మనం మన స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఒక అవకాశంగా చూడొచ్చు. సో మనమేం చేద్దామంటే, AI మాట్లాడే భాషనే నేర్చుకుందాం. అదే PromptEngineering. ఈ జర్నీలో ప్రాంప్ట్ కళలో మనం మాస్టర్ అవుదాం. మన నిరాశను శక్తిగా మార్చుకుందాం. మన స్కిల్స్ని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్దాం. సరే, ఇంక మన మొదటి లెవెల్కి వెళ్ళిపోదాం. అసలు బేసిక్స్ ఎలా ఉంటాయో చూద్దాం. ప్రతి యూజర్కి ఖచ్చితంగా తెలియాల్సిన కొన్ని ఫండమెంటల్ టెక్నిక్స్తో స్టార్ట్ చేద్దాం. మనం చాలా కామన్గా వాడే టెక్నిక్ ఇదే. అదే జీరో షాట్ Prompting. అంటే ఎలాంటి ఉదాహరణలు, కాంటెక్స్ట్ ఇవ్వకుండా డైరెక్ట్గా ఒక ప్రశ్న అడగటమన్నమాట. ఉదాహరణకు, క్వాంటమ్ కంప్యూటింగ్ అంటే ఏంటి అని అడిగినట్టు. దీనికి AI తనకున్న జనరల్ నాలెడ్జ్తో ఆన్సర్ ఇస్తుంది. చాలా సింపుల్ కదా? ఇక రెండోది ఫ్యూ షాట్ Prompting. ఇక్కడ అసలు మ్యాజిక్ ఉంటుంది. అంటే మనం అసలు ప్రశ్న అడిగే ముందు దానికి కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తాం. అచ్చం ఒక స్టూడెంట్కి కొత్త ప్రాబ్లం ఇచ్చే ముందు కొన్ని సాల్వ్ చేసిన ప్రాబ్లమ్స్ చూపించినట్టు అన్నమాట. దీనివల్ల AIకి మనం ఎలాంటి ఆన్సర్ ఆశిస్తున్నామో క్లియర్గా అర్థమవుతుంది. ఈ ఎగ్జాంపుల్ చూస్తే మనకు ఇంకా బాగా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, హెలోకి యో అని, గుడ్ బైకి పీస్ అవుట్ అని ఒక ప్యాటర్న్ ఇచ్చాం. ఇప్పుడు నోకి ఏమొస్తుందో AI ఈజీగా గెస్ చేస్తుంది. మనం ఎలాంటి స్టైల్ కోరుకుంటున్నామో దానికి ఖచ్చితంగా తెలిసిపోతుందన్నమాట. సరే, ఇప్పుడు కొంచెం అడ్వాన్స్డ్ టెక్నిక్స్ చూద్దాం. చైన్ ఆఫ్ థాట్ అంటే సిఓటి మరియు ట్రీ ఆఫ్ థాట్స్ అదే టీఓటీ. వీటి మధ్య తేడా చాలా సింపుల్. ఒక లెక్కని స్టెప్ బై స్టెప్ సాల్వ్ చేయమంటే దానికి సిఓటి బెస్ట్, అంటే నీ వర్క్ చూపించు అని అడిగినట్టు. అదే ఒక బిజినెస్ కోసం కొత్త ఐడియాలు కావాలనుకోండి, అప్పుడు టీఓటీ వాడాలి. ఇది చాలా దారుల్ని వెతికి అందులో బెస్ట్ ఏంటో మనకు చెప్తుంది. ఇక ఈ లెవెల్లో చివరిగా మరో రెండు ఇంపార్టెంట్ టెక్నిక్స్. ఒకటి రోల్ Prompting, అంటే AIకి ఒక క్యారెక్టర్ ఇవ్వడం, నువ్వొక సైంటిస్ట్లా మాట్లాడు అన్నట్టు. రెండోది ఇటరేటివ్ Prompting, అంటే వచ్చిన ఆన్సర్ని మళ్లీ మళ్లీ ప్రశ్నలడుగుతూ మనకు కావాల్సినట్టుగా పర్ఫెక్ట్గా మార్చుకోవడం. సరే, బేసిక్స్ నేర్చుకుందాం కదా. ఇప్పుడు లెవెలప్ అయ్యే టైం వచ్చింది. ప్రతిసారీ పవర్ఫుల్, కన్సిస్టెంట్ ప్రాంప్ట్స్ ఎలా క్రియేట్ చేయాలో చెప్పే ఒక మాస్టర్ బ్లూప్రింట్ చూద్దాం.
దీని సీక్రెట్ అంతా కేవలం 5 కీలకమైన భాగాలపై ఆధారపడి ఉంటుంది. దీనిని ఒక పర్ఫెక్ట్ వంటకంలా ఊహించుకోండి. ఈ 5 స్టెప్స్, అవే మన ఇంగ్రీడియంట్స్. ఫస్ట్, AI పాత్ర ఏంటి? తర్వాత అసలు టాస్క్ ఏంటి? మూడోది, దానికున్న రూల్స్ ఏంటి? నాలుగోది, ఏ ప్రాసెస్ ఫాలో అవ్వాలి? చివరిగా అవుట్పుట్ ఏ ఫార్మాట్లో కావాలి? ఈ 5 కరెక్ట్గా ఇస్తే మనకొచ్చే రిజల్ట్ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఆ బ్లూ ప్రింట్ ప్రాక్టికల్గా ఎలా పనిచేస్తుందో చూద్దాం. చూడండి, డేటాని అనలైజ్ చెయ్యి అని జెనరిక్గా అడిగే బదులు, నువ్వొక సీనియర్ డేటా సైంటిస్ట్వి, ఈ డేటాని అనలైజ్ చెయ్యి, కానీ గుర్తుంచుకో, audience beginners, so Python code వాడద్దు. ముందు డేటాని క్లీన్ చేసి తర్వాత విజువలైజ్ చెయ్యి. ఫైనల్గా రిజల్ట్ ఒక టేబుల్ సమ్మరీ రూపంలో ఇవ్వు అని ఎంత క్లియర్గా చెప్తున్నామో చూడండి. ఇలా అడుగుతే రిజల్ట్ ఖచ్చితంగా వస్తుంది. ఇప్పటి వరకు బానే ఉంది. ఇప్పుడు ఎక్స్పర్ట్ లెవెల్కి వెళ్దాం. అదే మెటా Prompting. ఇక్కడ ఏమవుతుందంటే, AI మనకు కావలసిన ప్రాంప్ట్ని తయారు చేయడంలో మనకే హెల్ప్ చేస్తుంది. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇందులో 3 రకాలున్నాయి. ఆర్కిటెక్ట్ ఏమో మన గోల్ కోసం ఒక పర్ఫెక్ట్ ప్రాంప్ట్ ఎలా రాయాలో డిజైన్ చేస్తుంది. కండక్టర్ ఒక పెద్ద పనిని చిన్న చిన్న పనులుగా విడగొడుతుంది. ఇక రివ్యూవర్, ఇది చాలా పవర్ఫుల్. AI తన పనిని తానే విమర్శించుకుని దాన్ని ఇంకా బెటర్గా మారుస్తుంది. అంటే AI ఇక మన టూల్ మాత్రమే కాదు, మన టీమ్మేట్ అన్నమాట.
ఉదాహరణకు AI ఈ రిపోర్ట్ బాగుంది అని చాలా సింపుల్ ఆన్సర్ ఇచ్చిందనుకోండి.
ఇప్పుడు మనం దాన్ని సరిదిద్దే బదులు ఏఐనే దాని క్రిటిక్గా మారమని అడగొచ్చు.
దీనిని ఒక కఠినమైన ఎడిటర్గా విమర్శించి ఆ విమర్శ ఆధారంగా మళ్లీ రాయి అని ఒక మెటా ప్రాంప్ట్ ఇస్తే చాలు. చూడండి, అదనపు కష్టం లేకుండానే ఒక సాధారణ అవుట్పుట్ ఎంత పాలిష్డ్గా మారిపోతుందో.
ఓకే, మన జర్నీ ఆల్మోస్ట్ కంప్లీట్ అయింది. ఇక చివరిగా నిధిని దక్కించుకోవడమే మిగిలింది. అవే వెంటనే కాపీ పేస్ట్ చేసుకుని వాడుకోవడానికి వీలైన కొన్ని పవర్ఫుల్ టెంప్లెట్స్. ఇది మీ స్విస్ ఆర్మీ నైఫ్ లాంటిది. ఏదైనా పెద్ద కాంప్లెక్స్ టాస్క్ కోసం ఈ టెంప్లెట్ వాడొచ్చు. మనం ఇంతకుముందు మాట్లాడుకున్న ఆ 5 కీలకమైన భాగాలు ఇందులో కవర్ అవుతాయి. సో మనం ఏదీ మర్చిపోము.
ఒక పనిని ఎక్కడ మొదలుపెట్టాలో క్లారిటీ లేదా? అప్పుడు ఈ ఆర్కిటెక్ట్ టెంప్లేట్ వాడండి. ఇది చాలా స్మార్ట్. బేసిక్గా మనకోసం ఒక పర్ఫెక్ట్ ప్రాంప్ట్ ఎలా రాయాలో ఏఐనే అడుగుతున్నాం. మన పనిని చాలా సులభం చేస్తుంది.
ఇక ఇది చైన్ ఆఫ్ థాట్ సాల్వర్. దీని స్పెషాలిటీ ఏంటంటే, ఇది ఏఐని వెంటనే ఆన్సర్ చెప్పొద్దు, ముందు నీ thinking process step by step చూపించు అని ఫోర్స్ చేస్తుంది. దీనివల్ల లాజికల్ ప్రాబ్లమ్స్లో తప్పులు జరిగే ఛాన్స్ దాదాపు ఉండదన్నమాట.
సరే, తాళం చెవులు ఇప్పుడు మన చేతిలో ఉన్నాయి. ఈ మెథడ్స్, టెంప్లెట్స్తో AI పొటెన్షియల్కి ఇక లిమిట్స్ లేవు. అసలైన ప్రశ్న ఒక్కటే మిగిలి ఉంది. ఈ శక్తితో ఏం అద్భుతాలు సృష్టిస్తారు?